శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి, అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం గంధర్వపురం శ్రీ గురుని లీలలు, గంధర్వపురం శ్రీ గురుడు తాలూకా లీలా విషయాలలో మనం ఇవాళ 14వ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా ఈ గ్రంథకర్త అయినటువంటి కోటంరాజు శ్రీనివాసరావు గారి దంపతులకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ మనం లీలాస్మరణం చేసుకుంటున్నాం. ఇవాళ లీల ఏమిటి? 14వ రోజులో ఔదంబర వృక్షం తాలూకా మహిమ. ఔదంబర వృక్షం చుట్టూ ఎవరైతే ప్రదక్షిణలు చేస్తారో దానిని మేడి చెట్టు అంటారు. దాన్ని సంస్కృతంలో ఔదంబరము అంటారు. ఈ ఔదంబర వృక్షం ఒక రకంగా ఔషధాల గని. ఔదంబరం, ఈ ఔదంబర వృక్షం తాలూకా ఔషధ విలువలు దాన్ని ఆయుర్వేదంలో పక్కన పెడితే దాని మూలంలో సాక్షాత్తు సమర్థులు అంటే అక్కలకోట మహారాజు వారు అక్కడ నివసిస్తారట. అలాగే దత్తాత్రేయ స్వాముల వారు కూడా అక్కడే ఉంటారు. అలాగే సాక్షాత్తు దత్తావతార స్వరూపాలైనటువంటి అంతమంది కూడా మనకి శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీగురుడు అంతమంది కూడా దాని తాలూకా మూలల్లోనే నివసిస్తారు. అలాగే అవధూతలు ఎవరెవరైతే మానవ జన్మ ఎత్తి కొంతమంది అయోనిజులుగా అంటే ఏ స్త్రీ గర్భమందు కూడా జన్మ తీసుకోకుండా ఉన్నటువంటి కొంతమంది అవధూతలు అయినటువంటి చాలామంది కూడా ఈ ఔదంబర వృక్షం తాలూకా శాఖలు ఏవైతే ఉంటాయో ఆ శాఖల మీద వాళ్ళు ఎప్పుడూ కూర్చుని ఉంటూ ఉంటారు. ఎవరైతే ఔదంబర వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ భక్తిపూర్వకంగా ప్రదక్షిణ చేస్తారో వాళ్ళ తాలూకా కోరికలు తప్పనిసరిగా ఈడేరుతాయి, సిద్ధిస్తాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే నేను వారం రోజులు చేశాను, నేను నెల రోజులు చేశాను, అయితే చేసినా కూడా మన కోరిక తీరలేదు అంటే మనకి గత జన్మల తాలూకా కర్మ ఫలితం పక్వం కానిదే. అది కర్మ నశిస్తే కానీ మన తాలూకా కోరికలు తీరవు. కాకపోతే మనం ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసాము అంటే సగం వరకు మనం కృతార్థులమయ్యేము అని అర్థం ఇక్కడ. ఎందుకు అంటే మనం అంతవరకు రావడమే సాహసం. ఒక రకంగా అంతవరకు వచ్చాము అంటే సాక్షాత్తు గత జన్మల ఫలితం ఉంటేనే ఈ దత్తాత్రేయ స్వాములు వారి తాలూకా ఈ నామస్మరణకి కానీ ఈ ఔదంబర వృక్షానికి కానీ చేరుతారు, లేకపోతే చేరరు. కాబట్టి ఇవాళ మనం ఔదంబర వృక్షం తాలూకా మహిమా విశేషాలను మనం తెలుసుకుందాం. ఇవాళ అయితే ఈ ఔదంబర వృక్షానికి ఎందుకు వచ్చింది అంటే, మహావిష్ణువు అవతారమైనటువంటి నరసింహస్వామి తన భక్తుడైనటువంటి ప్రహ్లాదును రక్షించడానికి ఔదంబర స్తంభం నుంచి వచ్చి హిరణ్యకశ్యపుడు తాలూకా ఉదరాన్ని కడుపుని చీల్చి చంపాడని శ్రీహరి చేతి వేళ్ల గోళ్లకి విషం ఎక్కిపోయి భరించరా అనేటువంటి బాధ పెడుతున్నది. అప్పుడు లక్ష్మీదేవి ఔదంబర ఫలాల్ని ఆ వేళ్లకు గుచ్చి స్వామి తాలూకా బాధను నివారణ చేసింది. లక్ష్మీ నరసింహస్వామికి విషశాంతి కలిగింది కాబట్టి ఈ ఔదంబర వృక్షానికి ఇటువంటి వరాలను ఇచ్చారు. ఏమిటి ఆ వరాలు? భక్తితో ఔదంబర వృక్షాన్ని సేవించిన వారికి కోరికలు తప్పనిసరిగా తీరుతాయి. ఔదంబర తాలూకా దర్శనం చేతనే ఉగ్ర విషశాంతి తగ్గిపోతుంది. ఔదంబరాన్ని సేవించిన వారికి సర్వ పాపక్షయం. ఔదంబరం దర్శనం వల్ల శాంతి సౌఖ్యాలు లభ్యమవుతాయి. ఔదంబరాన్ని సేవించిన వారికి పుత్ర పౌత్రాదులు కలుగుతారు. ఔదంబరాన్ని పూజిస్తే శ్రీమంతులు అవుతారు. ఔదంబర ఛాయ జలమధ్యంలో ఉన్న స్తంభానికి స్నానం చేసేవారికి భాగీరథీ స్నాన పుణ్యాలు లభ్యమవుతాయి. ఔదంబర నీడ ఎన్నో ఫలాలను ఇస్తుంది. ఎన్నో ఫలాలను ఇవ్వడం అంటే ఫలితాలను ఇస్తుంది. ఔదంబర దర్శనం మరియు సేవించుట చేత వ్యాధిహీనులవుతారు. బ్రహ్మహత్యాది దోషాలు ఔదంబర ప్రదక్షిణం వలన కానీ, ఔదంబరానికి పూజ చేసి అక్కడ దీపం పెడితే తప్పనిసరిగా అవన్నీ తొలగిపోతాయి. సకల దేవతలు ఔదంబరాన్ని ఆశ్రయిస్తారు. నేను శ్రీహరి, నా భార్య లక్ష్మీదేవితో కూడి నీ అందే ఔదంబరమునందే నివాసిస్తాము. కాబట్టి దత్తాత్రేయ స్వామివారి అవతారమైనటువంటి శ్రీ గురుమూర్తి ఔదంబర వృక్ష ఛాయలో నివసిస్తాడు. పంచనదులు కృష్ణలో సంగమించినటువంటి ప్రదేశం తూర్పున అమరాపురం ఉన్నది. ప్రసిద్ధి అయినటువంటి అమరేశ్వర దేవునితో పాటు ఔదంబర వృక్షం ఉన్న ప్రదేశాన్ని శ్రీగురుడు నివసిస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ అమరేశ్వర స్వామి సన్నిధిలో పాప వినాశనము, కామ్యతీర్థము, వరదము అనే ప్రఖ్యాత తీర్థాలు ఔదంబర వృక్ష సమీపంలో ఉన్నాయి. ఇక్కడ శ్రీగురుడు 12 సంవత్సరాల పాటు కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ప్రతిదినము భిక్ష కోసం అమరాపురానికి వెళ్ళారు అని మనం గత భాగంలో ఒకసారి చెప్పుకున్నాం. గురుమూర్తి గుప్త రూపంలో వృక్షమూలంలో, ఔదంబర వృక్షమూలంలో నివసిస్తాడు. ప్రతి సమయం అంటే ఆ నివసించే సమయంలో ప్రతిరోజు మధ్యాహ్నం 64 మంది యోగినీలు అమరేశ్వరం నుండి వచ్చి గురుమూర్తిని భక్తితో పూజిస్తారు అన్న విషయాన్ని గతంలో చెప్పుకున్నాం మనం.
దానిని కనిపెట్టడానికి పాపం ఒకడు వెళ్ళి చూసేసరికి వాడికి ఏమీ తోచలేదు. చివరికి అంతమందిని చూసేసరికి ఏమిటో తోచక మళ్ళీ తిరిగి వచ్చి కూర్చున్నాడు. అక్కడే కూర్చుని ఇంతటి మహద్భాగ్యమా మహానుభావుడు అని చెప్పి అప్పటి నుంచి స్వామివారిని పూజించడం మొదలుపెట్టాడు. గురుమూర్తిని ఆశ్రమానికి తీసుకుని పోయి పూజలు చేసి పూజానంతరం గురుమూర్తిని తిరిగి ఔదంబర వృక్షమూలానికి చేరుతూ ఉండేవారు. ఇది ప్రతిరోజు చేస్తూ ఉండేవారు. ఒకసారి గురుమూర్తిని పరీక్షించడానికి ఒక వ్యక్తి గురుమూర్తిని అనుసరించి చెప్పుకున్నాం ఇదంతా ఏమి కాబట్టి వెంటనే గురుమూర్తి ఆ వచ్చినటువంటి రైతుని చూసి, అక్కడ పొలంలో పనిచేస్తున్నటువంటి రైతును చూసి వెంటనే గురుమూర్తి అంటే ఆ రైతు పేరు గంగానజుడు. వెంటనే గురుమూర్తి నృసింహసరస్వాములు వారి పాదాలపై పడి శరణు కోరితే ఆశీర్వదించి, నువ్వు ఇక్కడ జరిగిన విషయాన్ని ఎక్కడైనా బయటికి చెప్పావనుకో, చెబితే నీకు ఇబ్బంది కలుగుతుంది, చెప్పకపోతే సద్గతి కలుగుతుంది. అంటే ఏమిటి? స్వామివారి తాలూకా మహిమని బయటికి వెల్లడి చేయవద్దని చెప్పినటువంటి విషయం. ఎవరైతే నిజమైనటువంటి భక్తి ప్రపత్తులతో ఉంటారో వాళ్ళు మాత్రమే చేరుకుంటారు. కానీ ఇక్కడ ఏమిటంటే అయాచితంగా మనం ఎవరికైనా ద్రవ్యం ఇచ్చామనుకోండి, వాళ్ళకి ద్రవ్యం తాలూకా విలువ తెలియదు. ఎవడైతే కష్టపడి సంపాదిస్తాడో సంపాదించిన వాడికి ద్రవ్యం విలువ తెలుస్తుంది, దానిని ఎలాగ రక్షించుకోవాలో కూడా తెలుస్తుంది. అయాచితంగా ధనం వచ్చిందనుకోండి, దాని తాలూకా విలువ వాడికి తెలియదు. అలాగే ఇక్కడ భక్తి ఈ గంగానజుడు అందరికీ చెప్పాడు అనుకోండి, అందరూ వచ్చి గంగానజుడు ఎంత భక్తితో వచ్చాడో వాళ్ళకంత భక్తి ఉండదు. అలాగే ఇక్కడ కూడా ఎవరికైతే నిజమైనటువంటి నిస్వార్థమైనటువంటి భక్తితో ఎవడైతే వస్తాడో వాడికే ఈ భక్తిమాల అందుతుంది. స్వామివారి గురు నృసింహసరస్వామి వారి తాలూకా నిజస్వరూపం, స్వామివారి తాలూకా కృపాకటాక్షాలు అందుతాయి. అప్పటి నుంచి గురుమూర్తుల వారి దగ్గరికి వచ్చి దంపతులు భక్తితో పూజిస్తూ ఉండేవారు. ఒకసారి గంగానజుడు ప్రయాగ కాశీ వెళ్ళాలని భావిస్తే గురుమూర్తి తన కోరిక నెరవేర్చడానికి గంగానజుడికి గురుపాదుకులను ధరింపజేశారు. ప్రయాగకు అతన్ని గురుమూర్తిని తీసుకుని వెళ్ళి స్నానం చేయించి మధ్యాహ్నానికి కాశీ కూడా తీసుకువెళ్ళి సాయంకాలానికి తిరిగి ఆశ్రమాన్ని తీసుకుని వచ్చారు. చూడండి, మనం కాశీ వెళ్ళి రావాలన్నా కనీసం ఫ్లైట్ ఎక్కి రావాలన్నా కనీసం 3 రోజులు 4 రోజులు పడుతుంది. కానీ మహనీయులు ఏమిటి చేశారు? వాళ్ళ పాదుకులను కూర్చోబెట్టారు. అక్కడ నుంచి అన్ని నదులు ప్రవహిస్తున్నాయి. వాడికి మైకం కమ్మేసింది. మైకం కమ్మేసి మొత్తం నిజంగానే కాశీ, గయా, ప్రయాగ అన్నీ వెళ్ళి చూసేసాడు. చూసేసి వెళ్ళి మళ్ళీ సాయంకాలం ఆశ్రమానికి వచ్చాడు. ఇది చూడండి ఎలా ఉన్నదో. ఇది నిజమైనటువంటి గురువు తాలూకా కృపాకటాక్షం అంటే ఇది విషయం.
ఎందుకంటే మనం ఎన్ని ఫ్లైట్లు ఎక్కి ఎన్ని మారినా కూడా 3 రోజులు పడుతుంది, 3 రోజులు 4 రోజులు అని. అలాగా ఇక్కడ మనకి ఏమిటి అంటే ఔదంబర వృక్ష సమీపంలో కొంతకాలం నివసించారు. ఈ ఔదంబర వృక్షం గురించి మనకి ఇంకొక దృష్టాంతం ఉంది. ఔదంబర వృక్ష మహత్యాన్ని పూర్వం హిరణ్యకశ్యపుని సంహరించడానికి స్వామి నరసింహావతారాన్ని ధరించాడు. ఆ విషయాలన్నీ మనం చెప్పుకున్నాం. అప్పుడు లక్ష్మీ సమేతుడు నృసింహస్వామి ప్రసన్నుడే ఔదంబర వృక్షానికి వరాలు ప్రసాదించాడు. ఓ వృక్షరాజమా, ఈ రోజు నుంచి నువ్వు కల్పవృక్షంగా పరిగణించబడతావు. నువ్వు అన్ని కాలాల్లోని ఫలాల్ని ప్రసాదించి ఎంతో భక్తితో నిన్ను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి చక్కని ఫలాలు, సర్వకామ్యాలు శీఘ్రంగా సిద్ధిస్తాయి. నిన్ను ఎవరైతే భక్తి ప్రపత్తులతో సేవిస్తారో వాళ్ళకి ఉగ్రమైనటువంటి విషం నిర్విషం అయిపోతుంది. నీ దర్శన మాత్రం చేత సమస్త పాపాలు నశించిపోతాయి, పటాపంచలవుతాయి. నిన్ను సేవించిన మానవుల తాలూకా కోరికలన్నీ నెరవేరి వాళ్ళకి నిశ్చయమైనటువంటి గొప్ప గొప్ప ఫలాలు ప్రాప్తిస్తాయి. గొడ్రాలి దోషం అంటే వంధ్యత్వ దోషం ఎవరికైతే ఉన్నాదో, పిల్లలు లేకుండా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు ఏ స్త్రీలైతే నిన్ను పూజిస్తారో, ప్రదక్షిణలు చేస్తారో వారికి శీఘ్రంగా సంతానం కలుగుతుంది. దరిద్రంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు నిన్ను సేవిస్తే వారికి అష్టైశ్వర్యాలు అతి శీఘ్రంలోనే సిద్ధిస్తాయి. నీ నీడలో కూర్చుని ఎవరు జపతపాలు అనుష్ఠానాలు చేస్తారో వారికి లభించే ఫలం అంతా ఇంతా కాదు, దానికి అంతులేనటువంటి ఫలితం వస్తుంది. వాళ్ళు సంకల్పించిన దాని ఫలితం వెంటనే పొందుతారు. నీ నీడలో కూర్చుని జపానుష్ఠానం చేసిన వారికి శీఘ్రంగా మంత్రసిద్ధి కలుగుతుంది. నిన్ను సేవించిన వారికి వ్యాధులు ఎప్పుడూ కూడా వాళ్ళ దరి చేరవు. నీ నీడలో స్నానం చేసిన వారికి గంగా స్నానం చేసినంతటి పుణ్యఫలితం లభించి తీరుతుంది. నిన్ను పూజించి నీకు ప్రదక్షిణలు చేసి వారికి అంతమందికి కూడా బ్రహ్మహత్యాది మహాదోషాలు సైతం పటాపంచలవుతాయి. ఏ కోరికతో వాళ్ళు ఎటువంటి భక్తిభావంతో నిన్ను సేవిస్తారో అదేవిధంగా వారి కోరిక నువ్వు నెరవేరుస్తావు. ఈ కలియుగంలో నువ్వు నిజమైనటువంటి కల్పతరువు నువ్వే సుమా. నేను లక్ష్మీ సమేతుడినై ప్రసన్నవదనంతో నీ సమీపంలోనే నిరంతరం నివసిస్తాను అని ఎంతో హర్షంతో, సంతృప్తితో, తిరుమందహాసంతో నరసింహమూర్తి ఔదంబర వృక్షంలో అనేక వరాలు ప్రసాదించేశాడు. కాబట్టి ఈ ఔదంబర వృక్షం కలియుగంలో కల్పవృక్షంతో సమానమని మనం గ్రహించాలి. నరసింహస్వామి యొక్క ఉగ్రత్వం దాని అక్కడే ఉపశమించింది. అంతేకాకుండా నృసింహసరస్వామి వారు నిరంతరం నరసింహ మంత్రానుష్ఠానాన్ని చేస్తారు కాబట్టి ఆ మంత్రం తాలూకా ఉగ్రభావం, ఉగ్ర ప్రకోపం శాంతించడానికి వారు ఎల్లప్పుడూ ఔదంబర వృక్ష మూలంలో నివసిస్తారు. అది మామూలు వృక్షమే అయినప్పటికీ విశేషించి గురు దత్తాత్రేయులు వారు దాని మూలం నివసిస్తారు కాబట్టి అది కల్పవృక్షంతో సమానము.
అక్కడికి వెళ్ళిన వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మరొక విశేషం ఏమిటి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనే త్రిమూర్త్యాత్మక అవతార స్వరూపులైనటువంటి గురుమూర్తి మానవదేహం ధరించి కల్పతరువైనటువంటి ఔదంబర మూలంలో ఎప్పటికీ కూడా చిరస్థాయిగా ఉంటూ ఉంటాడు. భక్తజనుని సముద్ధరించడానికి, సమస్త తీర్థాలు పవిత్రం చేయడానికి త్రిమూర్తులే ఆ భువి నుంచి దివికి దిగి వచ్చి గురునాథులుగా ఈ భూమి మీద అవతరించి భక్తుల పాలిట కొంగు బంగారమై ఔదంబర వృక్ష మూలంలో కొలువు తీరి ఉన్నారు. మేడి చెట్టు కింద ఉన్నటువంటి శ్రీగురుడు దివారాత్రాలు గుప్తంగా ఉంటాడు. అక్కడ ప్రతిరోజు సరిగ్గా మధ్యాహ్నపు వేళ మహోత్సవం గొప్ప సందడి జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రంలో అమరేశ్వరుని సాన్నిధ్యంలో చతుష్షష్టి యోగిని దేవతలు గురించి మనం చెప్పుకునే ఉన్నాం. గజానన సింహముఖి గృధ్యస్య కాకతుండిక ఉష్టగ్రీవ ఉష్టగ్రీవ హయగ్రీవ వారాహి శరభానన ఊలీకిక శివారావ మయూరి వికటానన అష్టావక్ర కోటరాక్షి కుబ్జ వికటలోచన శుంష్కోద్దరి లలజ్జిహ్వ స్వధ్వంష్ట్ర వానరానన వృక్షాక్షి కేకరాక్షి చ బురీతుండ సురాప్రియ అని చెప్పి మనకి ఈ నామాలు ఉన్నాయి. ఈ నామాలు చదువుకుంటూ మనం ఔదంబర వృక్షం చుట్టూ ఎవరైతే ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళ తాలూకా కామ్యాలు అందులో తీరుతూ ఉంటాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నాలుగోది కపాలహస్త రక్తాక్షి సుఖీ శ్యేని కపోదిక పాసహస్త దండహస్త ప్రచండ చండ విక్రమ శిశుగ్ని పాపహంత్రీ చ కాళీ రుధిరపాయిని వసాదాయ గర్భభక్ష శవహస్తాంత్రమాలిని స్థూలకేశి బృహత్సుక్షి సర్వాస్య ప్రేతవాహన దండశోకకర క్రౌంచి మృగశీర్ష వృషానన వాత్యాస్య చూడండి వ్యాత్యాస్య ధూమ నిశ్వాస వ్యోమైక చరణోర్ధ్వదృక్ తాపని శోషణీ దృష్టి కోటరి స్థూలనాసిక విద్యుత్ ప్రభ బాలాకాస్య మార్జారి కటపూతన అట్టహట్ట అట్టాట్టహాస కామాక్షి మృగాక్షి మృగలోచన. 64 నామాలు కలిగినటువంటి కాశీక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి ఈ యోగినీల నామాలు ప్రతిదినం 3 పూటలా ఎవరైతే పఠిస్తారో వారికి దుష్టబాధలు నశిస్తాయి. డాకినీ సాకినీలు కానీ కూష్మాండ యక్షరాక్షసులు కానీ ఈ నామాలు జపిస్తే ఎవరైతే జపిస్తారో ఎంత మాత్రం వాళ్ళ జోలికి వెళ్ళవు. శిశువులకి మాతృగర్భానికి రక్షణ కల్పిస్తారు. ఈ యోగినీ పీఠాన్ని సేవించిన వారికి అభీష్ట సిద్ధి పొందుతారు. ఈ యోగినీగణం కాశీలో ఉన్నటువంటి మణికర్ణికకి ఎదురుగా ఉంటారు. వాళ్ళకి నమస్కారం చేస్తే చాలు, ఎటువంటి విఘ్నాలు కలగవు. ఇది స్కాంద పురాణంలో కాశీఖండంలో 45వ అధ్యాయంలో ఉన్నది. ఇది మనం తెలుసుకోవలసినటువంటి విషయం.
ఎవరైతే మేడి చెట్టు కింద నిర్మలమైనటువంటి మనస్సుతో జపం చేస్తారో హోమం చేసిన దానికన్నా కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. మనస్ఫూర్తిగా ఏకాదశ రుద్రం జపించి అభిషేకం చేసి ఏకాగ్ర చిత్తంతో దీన్ని ఔదంబర వృక్షం అని పూజిస్తే 1000 అతిరుద్రాలు చేసినటువంటి మహాఫలితం లభిస్తుంది. మందగతితో నెమ్మదిగా ఈ వృక్షరాజానికి ప్రదక్షిణం చేస్తే అనంత పుణ్య ఫలరాశి లభిస్తుంది. ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క వాజపేయ యజ్ఞం చేసినంతటి ఫలం లభిస్తుంది. నమస్కారపూర్వకంగా 2 సార్లు కానీ లేదా 4 సార్లు ప్రదక్షిణం చేయాలి. అలా చేసిన వారికి అపారమైనటువంటి పుణ్యం లభిస్తుంది. కుష్ఠువ్యాధిగ్రస్తులైన వారు, అంగహీనులైన వారు ఈ వృక్షానికి 1,00,000 ప్రదక్షిణలు చేస్తే వాళ్ళకి దేవతా సమానమైనటువంటి దివ్య వజ్రదేహం లభిస్తుంది. ఈ ప్రదేశం ఎంతో మనోహరమైనది. అక్కడికి చేరిన వారి యొక్క మనస్సు నిర్మలమవుతుంది, చిత్తచాంచల్యం నశిస్తుంది. సహజమైనటువంటి కలియుగ కల్పతరువుగా వెలిసినటువంటి ఔదంబర వృక్షం. ఈ వృక్షాన్ని ఎవరైతే భక్తి ప్రపత్తులతో, నిస్వార్థమైనటువంటి భక్తితో, అనన్య భక్తితో పూజిస్తారో వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళ కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి చతుషష్టి యోగిని దేవతలతో మనకి వివరించి చెప్పడం జరిగింది. స్వామివారి దివ్యానుగ్రహం ప్రసరింపజేసి అక్కడ నుండి గురునాథుడు భీమానదీ తీరంలోని సాటిలేని గాణుగాపురానికి బయలుదేరారు. అక్కడి నుంచి విశ్వరూపుడైనటువంటి జగన్నాథుడు అన్ని ప్రదేశాల్లోనే నివసిస్తారు కదూ. ఔదంబరంలో ఉన్నటువంటి ఎంతో ప్రీతి వలన ఆయన ఆ మూలంలో నిత్య నివాసం చేస్తాడు. నర్సోబావాడిలోని ఔదంబర వృక్ష మూలంలో గుప్తంగా ఉంటూ గురుమూర్తి గాణుగాపురంలో ప్రకటనమై జగద్విఖ్యాతి పొందాడు. ఆ తర్వాత మహానుభావుడు గాణుగాపురంలో ప్రత్యక్షమై ఉన్నాడు. గురుమూర్తి తాలూకా మహిమ అత్యద్భుతంగా ఉంటుంది. దీనిని భక్తి శ్రద్ధలతో విన్నవాళ్ళంతమందికి కూడా చతుర్విధ పురుషార్థ ఫలితాలు లభిస్తాయి అని నామధారకుడికి సిద్ధమునీశ్వరుడు చెప్పాడు. తద్విధాన్ని అనుసరించి కామధేనువు వంటి శ్రీ గురుచరిత్రని ఎవరైతే వింటారో అంతమందికి కూడా గృహాలయందు అష్టైశ్వర్యాలు విరాజిల్లుతూ సకల మనోభీష్టాలు నెరవేరుతాయి అని సరస్వతీ గంగాధరుడు మనకి తప్పని ఈ విషయాన్ని మనకి చెప్పడం జరిగింది. నమామి సతతం దత్తమౌదంబర నివాసినం యతీంద్ర రూపం చ సదా నినానంద ప్రబోధకం భక్త బృందాన్ దర్శనతః పురుషార్థ చతుష్టయం దదాతి భగవాన్ భూమా సచ్చిదానంద విగ్రహ. ఔదంబర పాదుకా స్తోత్రం శ్లోకం 2లోది 4. అయ్యా దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. కాబట్టి ఇవాళకి మనం 14వ రోజు మనం స్మరణం చేసుకున్నాం. ఔదంబర వృక్షం తాలూకా మహిమను ఎవరైతే వింటారో, ఎవరైతే భక్తితో వింటారో వాళ్ళ తాలూకా మనోక్లేశాలు, గృహచిత్రాలు, గ్రహచిద్రాలు, గ్రహబాధలు, గృహబాధలు, రోగబాధలు, మానసిక అశాంతి అన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ ఇంట్లో తప్పనిసరిగా అన్నీ కూడా మనోరథాలు సిద్ధిస్తాయి ఎవరైతే భక్తితో వింటారో.
అయ్యా, శుభం భూయాత్.